ఇంకా మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. సరే, మిథున రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా కొన్ని మార్పులు అనేవి కనపడుతున్నాయి. అండ్ ఇవి చాలా వరకు వీళ్ళకి పాజిటివ్ చేంజెస్ కనపడుతున్నాయి. కాబట్టి పాజిటివ్గా చేంజెస్ ఉన్నాయి, అలాగే ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభించబోతున్నాయి. అలాగే తల్లిదండ్రులతోటి మంచిగా సమయం గడిపే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా తల్లిగారికి సంబంధించి తల్లిగారి యొక్క ఆరోగ్యం గురించి వరి అవుతున్నా, లేకపోతే తల్లిగారికి సంబంధించి ఎటువంటి కొంత చిన్న చిన్న ఇబ్బందులు లాంటివి ఉంటున్నా వీటిల్లో మీకు చాలా వరకు కూడా మనశ్శాంతి అనేది కనపడుతుంది. నేను ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి మనకి ఆ తల్లిదండ్రులతోటి ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఇలాంటి వాటిలలో మీకు కొంతవరకు రిలీఫ్ అనేది వస్తుందని చెప్పొచ్చు. అలాగే ముఖ్యంగా ఆర్థికంగా ఈ వారం బాగుందని కూడా మనం చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఏంటి అంటే బేసిక్గా మీరు ఏమైనా సరే కొంతవరకు మీ వృత్తిపరంగా కానీ లేకపోతే మీ వ్యాపార పరంగా కానీ మీరు ఏమైనా చేంజెస్ లాంటివి చేయాలనుకుంటున్నా, అలాగే కొంతవరకు చూడండి కొంతమంది ఎలా ఉంటారంటే భాగస్వామ్యంలో ఉంటూ కూడా ఇతరుల అంటే ఒకటికి రెండు ఇంకొకళ్ళ బిజినెస్లో కూడా వీళ్ళు భాగస్వామ్యం తీసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా మీకు బాగా కలిసి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే మాకు వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఆర్థికంగా ఈ వారం మెరుగ్గా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే, ఒకటి మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఆర్థికమైన స్థితిగతులలో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకపోయినా వారి ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త తీసుకోవాలి, ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే దీంతో పాటు ఈ జాగ్రత్తలతో పాటు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నా వాటిని మీరు సర్దుకుపోయేందుకు ప్రయత్నించాలి. అంతే తప్ప దాన్ని మీరు గనక కొంచెం దాని గురించి మీరు ఎక్కువ ఆలోచన చేసి లేకపోతే ఇంకా నెగిటివ్గా కనుక వెళ్తే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మెయిన్గా మీరు కనుక ఏదైనా వెహికల్స్ లాంటివి తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే సొంత ఇల్లు లాంటివి తీసుకోవాలనుకుంటున్నా వీటిల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలత అనేది కనపడుతుంది. ఇంకా దీంతో పాటు మెయిన్గా మీ సంతానం గురించి వారి గురించి గనక మనం ఆలోచిస్తే మీ సంతానానికి సంబంధించి కూడా ఈ వారం కొంత అనుకూలత అనేది కనపడుతుంది. అయితే మీ సంతానానికి సంబంధించి ముఖ్యంగా వారికి మీ నుంచి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. హాస్టల్స్కి వెళ్తారనుకోవచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్స్కి, లేదా వారే వారి ఒక చదువుల రీత్యా వారు వేరే చోటికి వెళ్ళేందుకు ప్రయత్నం చేయొచ్చు, ఇలాంటివి ఉండొచ్చు. కాబట్టి ఇది ఒకటి ప్రధానంగా కనపడుతుంది. ఇంకోటి ఏంటి అని అంటే ఆర్థికంగా బాగుందనుకుంటున్నాం, ఉద్యోగ వ్యాపార పరంగా బాగుందనుకుంటున్నాం, కానీ మీరు రుణాలు తీసుకోవాలి అని గనక ప్రయత్నిస్తూ ఉంటే ఆ విషయంలో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. సో ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త తీసుకోండి. కోర్టు విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇంక ఈ వారం నుంచి మీకు కొంత కోర్టు వ్యవహారాలు కూడా నడిచే అవకాశం ఉంటుంది. అలాగే లిటిగేషన్స్, తర్వాత మెయిన్గా భూ సంబంధమైన వ్యాపారాలు, అలాగే రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్స్ ఇలాంటివి ఫీల్డ్స్లో ఎవరైతే ఉంటారో వారికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు మాత్రం వరాహ నరసింహస్వామి వారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి అక్కడ ఎటువంటి సేవ చేస్తారో అందులో ఏదైనా సరే అభిషేకమైనా, అష్టోత్తరమైన, సహస్రనామాలు ఆలయంలో స్వామివారికి సంబంధించి ఏది చేసినా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇవేవి మేము చేయలేకపోతున్నాము అనేవారు మాత్రం నరసింహస్వామి వారి హోమం చేయించుకోండి. ఇది కూడా మీకు చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇది కూడా మేము చేయించుకోలేము అనేవారు నరసింహస్వామి వారి దర్శనం చేసుకోవటం, లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రం చదవటం. మరి దీంతో పాటు మీరు ఈ వారం మాత్రం కందులు, నువ్వులు ఇవి రెండు కూడా మీరు దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి రెండు కూడా దానం ఇవ్వండి. ఇంకా మనం కర్కాటక రాశి వారి ఫలితాలను చూద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి మాత్రం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా మీరు ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు. ఆస్తి తగాదాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్నదమ్ముల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దీంతో పాటు తొందరపాటు నిర్ణయాల వలన తప్పనిసరిగా మీకు ఇబ్బందులు ఎదురవుతాయని కూడా గ్రహించాలి. అలాగే ఇందాక నేను చెప్పినట్టు ఆస్తి తగాదాలు లాంటివి అన్నదమ్ములతోటో అక్కచెల్లెళ్ళతోటో ఉండే అవకాశం, దీంతో పాటు కొంతవరకు కోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. దీంతో పాటు ఆరోగ్యం అనేది కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. పోస్ పోలీసులతోటి లేదా మనం అప్పుడప్పుడు చూస్తుంటాం కదా, మీకు మీకు సంబంధించింది కాకపోయినా కూడా అప్పుడప్పుడు మనం పోలీసుల్ని కలవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అలాంటి సిట్యుయేషన్స్ కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటితో పాటు ఖచ్చితంగా భూ సంబంధమైన వ్యవహారాలు, లిటిగేషన్స్కి సంబంధించి ఎవరైతే వ్యాపారాలు లాంటివి చేస్తూ ఉంటారో వారికి మాత్రం కొంత మూమెంట్ లాంటిది వచ్చేందుకు అవకాశం ఉంటుంది. బట్ మిగతా రంగాలలో ఉన్న వారికి మాత్రం శ్రమ అధికంగా ఉంది, కానీ వీరికి ఫలితం కూడా కొంత నెమ్మదిగా వస్తుందని గ్రహించాలి. ఇంకా దీంతో పాటు ఇక్కడ మెయిన్గా వ్యాపార సంబంధంగా కానీ అలాగే ఉద్యోగ పరంగా కానీ ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు. దీంతో పాటు మీరు గనక మీరు ఇంటర్వ్యూలకి వాటికి ఉద్యోగం మారాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయాలలో కూడా మీకు కొంత బ్రేక్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు ఇవ్వచ్చు, మేబీ రిజల్ట్ ఇప్పుడు రాకపోవచ్చు, మేబీ కొంతకాలానికి రావచ్చు, లేదా వచ్చే రిజల్ట్ వచ్చినట్టే వచ్చి మీకు అన్ని పేపర్లు ఇచ్చి జాయినింగ్ లెటర్ కూడా ఇచ్చి తర్వాత మిమ్మల్ని పిలవకపోవచ్చు. ఇలాంటి సిట్యువేషన్స్ మీకు కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే వీటితో పాటు మెయిన్గా మీ యొక్క సంతానం గురించి, వారి అభివృద్ధి గురించి అయితే చాలా వరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. వీరు మాత్రం కొంచెం రుణాలు లాంటివి తీర్చేందుకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మొదలయ్యే కోర్టు కేసులు కానీ, ఇప్పుడు మొదలయ్యే శత్రుత్వాలు కానీ, ఇప్పుడు మొదలయ్యే అనారోగ్యం కానీ, ఇప్పుడు తీసుకునే రుణాలు కానీ, వీటికి సంబంధించి మాత్రం మీకు చాలా వరకు చాలా కాలం ఇది పొడి మీకు ప్రొలాంగ్ అయ్యేందుకు అవకాశం ఉంటుందని కూడా మీరు గ్రహించాలి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. మీరు ఏం చేయాలి అని అంటే కుజ కవచ స్తోత్రం చదవండి. కుజ కవచ స్తోత్రం, ఈ కుజ కవచ స్తోత్రం చదువుతూ ఉండటం. అలాగే కొంతవరకు మీరు ఎర్రటి దుస్తులని దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఎర్రటి దుస్తులు దానం ఇవ్వాలి, కుజ కవచ స్తోత్రం చదవాలి, వారం అంతా కూడా కుక్కలకి ఆహారం పెట్టాలి. మీ ఇష్టం అండి, అన్నమే పెడతారో రొట్టెలే పెడతారో మీ ఇష్టం, కానీ కుక్కలకి ఆహారం పెట్టేందుకు ప్రయత్నించండి. చాలామంది కుక్కలకు ఆహారం పెట్టండి అన్నప్పుడు పాడైపోయిన అన్నం, పులిసిపోయిన అన్నం, లేకపోతే ఎండిపోయిన రొట్టెలు, పనికిరానివి, మనం మనం తినలేనివి జంతువులు ఎలా తింటాయి అని కూడా గ్రహించరు. కాబట్టి కొంచెం ఇలాంటి వాటి మీద మీరు దృష్టి సారించాలి. మంచిగా ఆహారం పెట్టండి. అది కూడా అది తినే ఆహారం అంటే అది కూడా మనలాగా అన్నం తింటుంది, అన్నం పెట్టచ్చు, ఏమీ కాదు. చపాతీలు పెడతాం అనేవారు చపాతీలు కూడా పెట్టచ్చు. ఇది కూడా పెట్టలేము అనేవారు బ్రెడ్ పెట్టండి, అంతేగాని బిస్కెట్లు పెడితే వాటి కడుపు నిండదు. కాబట్టి కొంచెం దాని కడుపు నిండా ఆహారం పెట్టండి. ఇంకా ఇది చేయటం వల్ల మీకు లాభం ఏంటి అని అంటే కోర్టు విషయాలు కానీ, శత్రుత్వాలు కానీ, అన్నదమ్ములతో వచ్చే ఇబ్బందులు కానీ, అన్నదమ్ములతో వచ్చే ఆస్తి వ్యవహారాలకి సంబంధించిన గొడవలు కానీ, వీటికి సంబంధించి మీకు కొంత రిలీఫ్ వచ్చేందుకు అవకాశం ఉంది. ఇంకా మనం సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక పరిశీలించామనంటే ఆర్థిక స్థితిగతులలో మార్పులు కనపడుతున్నాయి. ప్రధానంగా సింహరాశి వారికి ఏంటంటే శుక్రుడు కూడా మారటం అనేది ఒక ప్లస్ పాయింట్ అవుతూ ఉంటుంది. అందుకని శుక్రుడు మారాలన్నమాట ఖచ్చితంగా ఈ రాశి వారికి. సో ఉద్యోగపరంగా మీరు గనక ఏమైనా మార్పులు కోరుకుంటున్నా, లేకపోతే మీరు గనక ఏమైనా ఇంటర్వ్యూలు లాంటివి ఇచ్చినా వాటికి సంబంధించి ఏదో ఒక ఒక హింట్ మీకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి కూడా కొంత మంచి సమయం అనేది గడిపేందుకు అవకాశం ఉంటుంది. రెండో మూడో విషయం ఏమిటి అని అంటే ఆర్థికంగా కూడా కొంత మెరుగయ్యే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా ఈ రాశి వారికి ఏంటంటే ఉద్యోగస్తులకండి కష్టపడుతూ ఉంటారు, కానీ వీరికి చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్ ఏమీ కనిపించదు. కానీ ఇక్కడ శుక్రుడు మారిన తర్వాత ఖచ్చితంగా కనపడుతుంది. అలాగే ఇంకా ఈయన మనకి ఇంకొంచెం అడ్వాన్స్ అవుతున్న కొద్దీ ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి ఏంటి అని అంటే శ్రమ అధికంగా ఉంటుంది, ఖచ్చితంగా శ్రమ అధికంగా ఉంటుంది. రుణాలు తీసుకోవటం అనేది కనపడుతోంది. మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్తున్నాను. బీపీ లాంటివి ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కొంచెం యాక్సిడెంట్ ప్రోన్ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే వీటన్నిటితో పాటు ఇంటికి సంబంధించి రిపేరింగ్ వర్కులు లాంటివి చేయించే అవకాశాలు కూడా కొంత మీకు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకునే విషయాలు ఏంటి అని అంటే ఈ వారం కొంచెం ఆర్థికంగా మెరుగయ్యే అవకాశాలు కనపడుతున్నా ఇవి నెమ్మది నెమ్మదిగా మెరుగవుతూ ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో మాత్రం ఉండరండి. అంటే మీరు ఒక కొంత అమౌంట్ కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తే ఆ అమౌంట్ కంటే మీకు తక్కువే వస్తుంది తప్ప ఎక్కువ వచ్చే అవకాశం లేదు. అట్లీస్ట్ మనం అంటాం కదా పెట్టుబడికి తగినట్టుగా వచ్చినా బాగుండని, అలా కూడా ఉండదన్నమాట. పెట్టుబడి కంటే కూడా తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇది ఒకటో పాయింట్. ఇంకా రెండో పాయింట్ ఏంటి అని అంటే ఈ వారం పెద్దగా మీ యొక్క సంతానం గురించి తర్వాత వీటి మీద ఏమి చాలా పెద్ద ఫోకస్ ఏం కనిపించట్లేదు. మీ కెరియర్ పైన మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. పెట్టుబడుల విషయంలో కూడా నార్మల్గా మీరు జనరల్గా చేసే పెట్టుబడులు ఏవైతే మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి వాటిల్లో మీరు ఏవైతే పెట్టుబడులు పెడతారో వాటిల్లో మీరు పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇందులో కూడా పెద్దగా మార్పులు కనిపించటం లేదు. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే మీకు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇలాంటి కొన్ని చేంజెస్ అయితే కనపడుతున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇందులో వర్తిస్తున్నాయి. వీటన్నిటితో పాటు నెమ్మది నెమ్మదిగా సిట్యువేషన్స్లో మార్పుల కోసం కూడా మీరు కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. సో ప్రధానంగా ఎక్కువగా కష్టపడటం, ఎక్కువగా శ్రమ పడటం, శ్రమకి తగిన ఫలితం లేకపోవటం, కానీ కొంచెం మార్పులు మాత్రం కనపడుతూ ఉంటాయి. అది నేను ఇందాక నుంచి చెప్పాలనుకుంటున్నాను. సంతానానికి కొంతవరకు అభివృద్ధి ఉంది. అలాగే వారికి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేసుకుంటూ కూడా మీరు ముందుకు వెళుతూ ఉంటారు. పెద్దగా ఆశించినట్టుగా గ్రోత్ ఉంటుంది అని చెప్పుకోవట్లేదు అనమాట. సో సింపుల్గా నార్మల్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము అనేవారు మాత్రం కొంచెం మీరు వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూలకైతే మీకు కాల్స్ రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ దీనికోసం మీరు వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అంటే సూర్యారాధన చేయటం వీరికి మంచి ఫలితాలను ఇస్తుందండి. రికగ్నిషన్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది. అలాగే ఏంటంటే కొంచెం మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉంటూ ఉంటుంది.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక forty five days fifty days నుంచి అసలు గత కొంతకాలం నుంచి కూడా ఈ మనకి షష్టగ్రహ కూటమి వచ్చినప్పటి నుంచి సింహరాశి వారికి అసలు ఏ రకంగానూ కూడా అనుకూలంగా ఉండదు. కాబట్టి ఏంటంటే ఏదో ఒక దీనిలో వీరు ఇబ్బంది పడటం అనేది మనకి కనపడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ రాశి వారు మాత్రం ప్రత్యేకించి ఈ షష్టగ్రహ కూటమి క్లియర్ అయ్యి శుక్రుడు కూడా మారితే తప్ప ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉండదు కనుక ఈ ఫలితాలు రావాలంటే కూడా ఇవి నెమ్మదిగా వస్తూ ఉంటాయి కనుక మీరు కొంత వెయిట్ చేయాలి. బట్ మూమెంట్ వస్తుంది, ఖచ్చితంగా మూమెంట్ వస్తుంది. అలాగే ఖచ్చితంగా ఆర్థికంగా కూడా మెరుగవుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు ముందుకు సాగేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఏవైనా పోస్ట్పోన్ అవుతున్న పనులు ఉన్నాయి, అవి కూడా ముందుకు సాగేందుకు అవకాశాలు ఉంటాయి. అలానే కన్స్ట్రక్షన్స్లో ఉన్నారు, తర్వాత మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, వారికి కూడా ఖచ్చితంగా వారి పనులలో మూమెంట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారండి ఇందాక చెప్పినట్టు సూర్యారాధన అయితే చేయండి. దీంతో పాటు ఆవుకి రోజు ఆహారం పెట్టండి. మీ ఇష్టం అండి, మీరు పచ్చగడ్డే పెడతారో లేకపోతే బనానాస్ పెడతారో, ఆవు ఏదైతే తింటుందో అది పెట్టండి. చాలా మందికి నేను ఒక వీడియోలో ఆవుకి బియ్యం పెట్టకూడదు అన్నాను, కానీ అన్నం పెట్టకూడదు అని చెప్పలేదు, అన్నం పెట్టమన్నాను. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. బియ్యము చాలామంది ఆవు వస్తే బియ్యం పెడతారు, ఆవుకి బియ్యం పెట్టకూడదు. రెండోది ఆవుకి ఎక్కువగా బెల్లం కూడా పెట్టకూడదు. బెల్లం పెట్టండి అంటారు కానీ కొంచెం బెల్లం పెట్టాలి, ఎక్కువ బెల్లం పెడితే దానికి ఆరోగ్యం పాడవుతుంది. అందుకని మీరు దీని గురించి కూడా కనుక్కోండి. కాబట్టి ఆవుకి ఆహారం పెట్టండి అంటే చేతిలో ఉంది కదా అని ఇంత బెల్లం తీసుకెళ్ళి పెట్టేసి లేకపోతే ఇంత బియ్యం పెట్టేసి రాకండి. నానబెట్టిన పెసలు కానీ, లేకపోతే మంచిగా పచ్చగడ్డి కానీ, అరటిపళ్ళు కానీ, టమాటాలు కానీ, ఉడకబెట్టిన అన్నము అది కూడా ఒక మంచి ఆకులో పెట్టండి. మనం మామూలుగా అరిటాకులు పెడతాం కదా, అరిటాకులో అన్నం పెట్టి ఒక అరటిపండు వేసి పెడితే ఆర్థికంగా మీరు ఎంత బాగా మెరుగవుతుందో ఈ వారంలో మీరు గమనిస్తారు. దీంతో పాటు మీరు ఇంకేమైనా కూడా పెట్టచ్చు. అక్కడ ఇంకేమైనా మీరు గోశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా దొరికితే మీరు అవి కూడా పెట్టచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. కొంచెం ఇవి గమనించుకోండి. ఎందుకంటే మనం మన ఒక మన జాతకంలో మనకి మెరుగవ్వాలని మనం చేస్తున్నాం, అంతే తప్ప మనం జాతకంలో మెరుగవడం కోసమని ఇంకొక జంతువు లేదా ఇంకొక ప్రాణి ఇబ్బంది పడుతుంటే మనకి మంచి ఫలితాలు రావు. అందుకని మనకి ఫలితం మంచిది రావాలంటే మనం చేసే పని కూడా అంత మంచిగా ఉండాలి. ఈ విషయాన్ని గమనించండి. ఇంకా మనం తులారాశి వారి ఫలితాలను చూద్దాం.
తులారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ఈ వారం అంతా కూడా కొంచెం ఖర్చులు అయితే అధికంగానే కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఉద్యోగానికి సంబంధించి మార్పులు లాంటివి ఉండే అవకాశాలు, అలాగే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, లేకపోతే ఉద్యోగంలోనే చిన్న చిన్న మీరు చేస్తున్న ఉద్యోగంలోనే కొంచెం మార్పులు లాంటివి ఉండటం ఇలాంటివి, లేదా మీరు ప్రాజెక్టులు మారుతూ ఉంటారు, లేదా మీరు టీం మారుతూ ఉంటారు, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే మామూలుగా కొన్ని రకాల కెరియర్స్, కొన్ని రకాల ఉద్యోగాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి పెద్దగా మార్పులు ఏమి ఉండవు, వాళ్ళు ఒకటే రకంగా వాళ్ళ పని ఉంటుంది. వీరికి ఏంటంటే పనులు పూర్తి కావన్నమాట. ఇవన్నీ కొంచెం పనులు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి, లేదా అసలు ఇవాళ అవ్వాలనుకున్న పని రేపో ఎల్లుండో పూర్తి అవటం ఇలా ఉంటుంది. కొంచెం వర్క్ రిలేటెడ్గా స్ట్రెస్ ఉంటుంది, లేదా చిరాకు ఉంటుంది అని చెప్తున్నాం. ఇంకోటి ఏంటి అని అంటే కొంచెం ఎవరైతే మీకు హెల్ప్ఫుల్గా ఉండాలో, ఎవరైతే మీకు కొంచెం సహాయాన్ని అందించాలో, ఎవరైతే మీరు మీరు మీకు వారు మీకు హెల్ప్ చేస్తారని అనుకుంటారో వారు మీకు అంతగా సహాయాన్ని అందించే అవకాశాలు కనిపించటం లేదు. ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే మీరు గనక మీ ఫ్రెండ్స్ నుంచి ఏమైనా ఆర్థిక సహాయం గనక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ విషయాలలో మీకు కొంత అనుకూలత అనేది కనపడుతుంది అనమాట. అయితే వీరు మీకు పూర్తిగా సహాయం చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత సహాయం చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం పెద్దగా అనుకూలంగా అయితే మనం ఉంటుందని చెప్పుకోవడం లేదు. అలాగే ఇక్కడ బేసిక్గా ఏంటి అంటే మీ సంతానానికి సంబంధించి కూడా వారి యొక్క ఉద్యోగం కానీ, వారి యొక్క వ్యాపారం కానీ, వారి చదువుల గురించి కానీ పెద్దగా మార్పులుండే అవకాశాలు కనిపించటం లేదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వారు ముందుకు వెళతారు లేదా వెళ్ళే ప్రయత్నం చేస్తారు అని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ బేసిక్గా ఇంకొక విషయం ఏమిటి అని అంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు కొంత పోస్ట్పోన్ అవటం కానీ, లేకపోతే మీరు ఆశించినట్టుగా అంత మంచి ఫలితాలు ఇవ్వటం కానీ కనిపించటం లేదు. అండ్ అలాంగ్ విత్ this వీటన్నిటితో పాటు బేసిక్గా మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారికి సంబంధించి మాత్రం కొంత అనుకూలత అనేది కనపడుతుంది. వారితోటి మీకు ఏమైనా మనస్పర్ధలు ఉన్నా అవి మీరు నెమ్మదిగా సార్ట్అవుట్ చేసుకోవడానికి కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. బేసిక్గా ఇక్కడ నాకు ఎక్కువగా తులారాశి వారి కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం గోచారం మాట్లాడుతున్నామని మర్చిపోకూడదు. రెండో విషయం ఏమిటి అని అంటే అందరికీ చెప్పే పాయింటే మీకు కూడా చెప్తున్నాను. ఏంటి అని అంటే అందరం ఒకే టైంకి పుట్టాం, ఒకే రోజు పుట్టాం, ఒకే సంవత్సరంలో కూడా పుట్టాం. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఇక మూడో విషయం ఏమిటంటే గ్రహాలు మారుతున్న కొద్దీ ఇందులో ఇంప్రూవ్మెంట్స్ కొన్నిట్లో వస్తాయి, కొన్నిట్లో రావు, కొన్నిట్లో మీడియం రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు తులారాశి వారికి ఇలాగే ఉంటుంది అని అనుకుంటున్నారు అని అంటే మీ జాతకంలో మీకు ఇంకా ఏమైనా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయేమో అని గ్రహించాలి. అంతే తప్ప ఇప్పుడు ఇక్కడ జీవిత భాగస్వామితోటి చాలా బాగుంది అని అంటే మాకు ఇక్కడ బాగాలేదు అంటే అక్కడ మీకేదో మీ జాతకంలో అక్కడ ప్రాబ్లం ఉన్నట్టుగా గ్రహించాలి. బట్ ఇక్కడ ట్రాన్సిట్లో తప్పనిసరిగా వీరికి బాగుంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే వీరికి ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే వీరు కొంత నూతన వాహన యోగాలు లాంటివి కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఇలాంటి విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా ఉందనే చెప్పుకుంటాం కానీ ప్రతికూలంగా ఉందని చెప్పడానికి ఉండదు. అలాగే నూతన వాహనాలు, తర్వాత ఇంటి సొంత ఇల్లు ఇలాంటివి ఏమైనా కొను కొనుక్కోవాలనుకుంటున్నా, కట్టుకోవాలనుకుంటున్నా వీటిలో కూడా బాగుంటుంది. అలాగే జీవిత భాగస్వామితో ఏదైనా పొరపచ్చాలు వచ్చాయి, ఏమైనా గొడవలు వచ్చాయి, ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, వాటికి సంబంధించి కూడా మీరు కొంత కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. కోపావేశాలు ఎక్కువగా ఉన్నాయి కాదని నేను చెప్పను కానీ బట్ దాన్ని కంట్రోల్ చేసుకునేందుకు కూడా మీరు ప్రయత్నిస్తారు. ఇవి నేను మీకు ఎక్కువగా చెప్పాలనుకుంటున్నాను. అందుకని ఏంటంటేనండి మనం ఉట్టిగా గోచారం మాట్లాడుకుంటున్నాం గనక చూచాయిగా దీన్ని తీసుకొని మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు ఏం చేస్తారు అంటే మీరు బాబా గుడికి వెళ్ళండి. బాబా గుడికి వెళ్ళి అక్కడ బాబా గుడిలో మీకు ఏముంటుంది? ధుని ఉంటుంది. చక్కగా ఆ ధునిలో నల్ల నువ్వులు, కొబ్బరికాయ ఇవి తీసుకెళ్ళి ఆ ధునిలో వేసేసి ధుని చుట్టూ ప్రదక్షిణ చేసి బాబా వారికి చక్కగా స్వామివారికి కూడా దండం పెట్టుకొని సాయిబాబా చాలీసా చదువుతారో అష్టోత్తరం చదువుతారో ఏదో ఒకటి చదివి ఆ బయట వచ్చిన తర్వాత బిచ్చగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఈ వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే కొత్త చెప్పుల జత దానం ఇవ్వండి. మీరే చూస్తారు అనేక విషయాలలో మార్పులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మీరు కోరుకుంటున్నారో ఆ మార్పులు మీకు కనపడతాయి. ఇంకా మనం వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా కొంత పురోగతి అయితే కనపడుతోంది. ముఖ్యంగా వీరికి వృత్తి వ్యాపారాల పరంగా కూడా కొంత అనుకూలత అయితే ఉంటుంది. దీంతో పాటు మీరు గనక ఆ ఉద్యోగాలు మారాలనుకుంటున్నా, ఇంటర్వ్యూలకి వెళ్ళాలనుకుంటున్నా, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, విదేశీ సంబంధంగా మీకు ఇంటర్వ్యూలు లాంటివి ఉంటున్నా వీటిల్లో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏమిటంటే ఆర్థికంగా కూడా కొంత మీకు అనుకూలత అనేది గోచరిస్తుంది. పెద్దగా ఇబ్బంది పడతారని అయితే చెప్పను. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఒకటి వచ్చేసింది మనకి, ఏంటి అంటే కుటుంబ సభ్యులతోటి సంబంధ బాంధవ్యాలు తక్కువగా ఉంటాయంటే ఏమవుతుంది? ఏమీ కాదండి. మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పుడు మీ ఇంట్లోనే మీరు, మీ భార్య లేదా మీ పిల్లలు మీరందరూ కలిసి ఉన్నప్పుడు వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు వారందరితోటి సమయాన్ని గడుపుతారా? గడపలేరు కదా. అలాగే ట్రాన్స్ఫర్స్ లాంటివి అవుతున్నాయి. ట్రాన్స్ఫర్స్ లాంటివి అవుతున్నప్పుడు మరి మీ కుటుంబ సభ్యులతోటి మీరు దూరంగా ఉంటారా ఉండరా? ఒక నెలన్నా దూరంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడంతా ఫ్యామిలీని తీసుకెళ్ళి అక్కడ మార్చుకోవడానికి. నేను అలాంటి సిమ్ అలాంటివి ఉంటాయి అని చెప్తున్నాను. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ, లేదా మీరే గనక స్థాన చలనం కోసం చూస్తున్నా, బదిలీల కోసం చూస్తున్నా వీటిల్లో మీకు బాగుంటుంది. కుటుంబ సభ్యులతోటి కొంచెం సమయాన్ని తక్కువగా గడుపుతారు.
కుటుంబ సౌఖ్యం కొంచెం తక్కువగా ఉంటుంది. హాయిగా మీ ఇంట్లో మీరు కాలు మీద కాలు వేసుకొని చక్కగా న్యూస్ పేపరో టీవీయో చూసేవారు. మీరు ఎక్కువగా ఇంట్లో ఉండకుండా పనిచేస్తూ ఉంటారు. సో ఇలాంటివి మీరు కొంచెం కన్సిడర్ చేయాలి తప్ప దీన్ని పూర్తిగా నెగిటివ్గా మాత్రం తీసుకోకండి. ఈ సంతానం గురించి, వారి ఆరోగ్యం గురించి, వారి యొక్క చదువు గురించి మీకు ఈ వారం చాలా వరకు బాగానే ఉంటుంది. పెద్దగా ఇబ్బంది పడే సూచనలు అయితే ఏవి కూడా కనిపించటం లేదు. ఇంకా ఈ రాశి వారు కొంత వీరు ఒక మాట చెప్పాలి అని అంటే వీరి ఆలోచన ఏదైతే ఉంటుందో ఆలోచనకి తగినట్టుగా వీరి పనులు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఆ రిజల్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిజల్ట్ రావడానికి మాత్రం కొంచెం టైం పడుతుందని గమనించండి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారికి గనక మనం చూసామనంటే బేసిక్గా వీళ్ళకి చాలా విషయాల్లో ప్రతికూలత అనేది ఏం కనిపించట్లేదు. చాలా విషయాల్లో అనుకూలంగానే ఉందని చెప్పుకుంటున్నాం. అయితే కుటుంబ సభ్యులతోటి కొంచెం సమయం గడపరు అంటున్నాం గనక కుటుంబ సభ్యులతోటి కొంచెం సమయం గడపడానికి ప్రయత్నించండి. అలాగే దీంతో పాటు ఏంటంటే కొంచెం నిదానంగా ఉండండి, పరుగులు పెట్టకుండా కొంచెం ప్రశాంతంగా ఉండండి. అలాగే కొంచెం మీరు కుటుంబ సభ్యులతోటి సమయాన్ని గడుపుతున్నా కూడా ఆ నేను ఇందాక చెప్పినట్టుగా మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు కుటుంబ సభ్యులతోటి సమయం గడుపుతారు, అందరినీ కలుస్తారు, అందరితో మాట్లాడినా కూడా మీరు వాళ్ళతోటి ప్రశాంతంగా ఉండే అవకాశం ఉండదన్నమాట. అలాగే ఇండ్లల్లో కొంచెం ఏవైనా ఏమైనా కార్యక్రమాలు లాంటివి జరిగే అవకాశం, మీరు మీ బంధువర్గీయుల్ని కలిసే అవకాశం ఇలాంటివి కూడా మీకున్నాయి. బట్ ఏంటి అని అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఆ ఖర్చు కొంచెం కనపడుతోంది, అలాగే వాళ్ళతోటి సమయం ఎక్కువ గడపలేని పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఇది కొంచెం నేను ఇందాక నుంచి చెప్పాలనుకున్నది. ఇంకా సరే, ఈ రాశి వారు మాత్రం ఏం చేస్తారు అంటే, మీరు మాత్రం ఏం చేస్తారు అని అంటే ఆలయానికి వెళ్ళి చక్కగా ప్రసాదం ఏదైనా సరే పంచిపెట్టండి. మీరు ఇంట్లో మంచిగా ప్రసాదం మీకు కుదిరినది చేసుకెళ్ళండి. ఇదే ప్రసాదం అని కూడా చెప్పట్లేదు. మీకు కుదిరిన ప్రసాదం చేసుకెళ్ళి ఆలయంలో స్వామివారికో అమ్మవారికో నివేదన చేసి ఆ తర్వాత దాన్ని మీరు వితరణ చేయండి. చక్కటి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి. ఇంకా మనం ధనురాశి వారి ఫలితాలను చూద్దాం. ధనురాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే సరే, ధనురాశి వారి ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం ప్రతికూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఉద్యోగం మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అంత అనుకూలంగా అయితే కనిపించడం లేదు. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే అవకాశాలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. అలాగే ప్రాజెక్టులు వాటి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా పెద్ద ఆశాజనకంగా అయితే కనిపించటం లేదు. మానసికంగా ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతోటి మీరు కూడా కొంత దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనసు మీ మనసుని తెలుసుకొని ప్రవర్తించే వ్యక్తులు మీతో దూరంగా ఉంటారు అని కూడా మీరు గ్రహించాలి.
అలాగే ఏదో ఒక విషయంలో ఏదో ఒక సందర్భంలో మీకు జీవిత భాగస్వామితోటి కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీ అదే ఇందాక నేను చెప్పినట్టుగా మీ మనసును ఎరిగి మసులుకునే వ్యక్తి మీకు దూరంగా ఉంటారు, అది ఎవరైనా అవ్వచ్చు. ఇంకా దీంతో పాటు ఇక్కడ బేసిక్గా ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది అనేది కనిపించటం లేదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం కొంచెం నిరుత్సాహాన్ని అయితే కలిగిస్తూ ఉంటాయి. రుణాలు రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం ఇది కూడా మీది కొంత కంటిన్యూ అవుతూ ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తులకి సంబంధించి మాత్రం మీ యొక్క అన్నదమ్ములతోటి కానీ అక్క చెల్లెళ్ళతోటి కానీ కొంచెం మీరు వాదించే అవకాశం కూడా వచ్చే ఛాన్సెస్ కనపడుతున్నాయి. అలాగే వీటన్నిటితో పాటు వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా వీరు కొంత వారి వ్యాపారాభివృద్ధి కోసం అని చెప్పి రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు కూడా కొంత కనపడుతున్నాయి. సో ఇక్కడ పెద్దగా ఈ ధనురాశి వారికి మెయిన్ గా మనం చెప్పుకున్నది ఏంటి అని అంటే మనసు కొంచెం నిరుత్సాహంగా ఉంటుంది, మనసు కొంచెం ప్రశాంతత కోల్పోతూ ఉంటుంది. ఆశించిన విధంగా మీకు ఆ మీరు కోరుకున్న విధంగా లైఫ్ లేదు అనే ఒక భావన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఇందాకే చెప్పుకున్నాం ఉద్యోగ వ్యాపారస్తులకి కొంచెం ప్రతికూలంగా ఉందనుకున్నాం, బట్ ఆర్థికంగా పెద్దగా మీకు ఇబ్బంది అయితే ఏమీ కనిపించడం లేదు. అలాగే రుణాలు తీర్చే ప్రయత్నము చేస్తారు, రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఆస్తులకి సంబంధించి అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి కొంచెం వాదోపవాదాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీ పిల్లల గురించి కూడా పెద్దగా ఇక్కడ ఏమీ మార్పు కనిపించటం లేదు. పెట్టుబడుల విషయంలో కూడా మీరు పెద్దగా మార్పులు ఏవి చేసే అవకాశాలు కనిపించటం లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారండి బేసిక్గా అన్నీ ఉన్నా కూడా ఎక్కడో అక్కడ మీకు ఇబ్బంది కనపడుతూ ఉంటుంది కనుక మానసిక ప్రశాంతత అనేది లోపిస్తూ ఉంటుంది కనుక శివాలయానికి వెళ్ళండి ప్రతిరోజు. లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, రుద్రకవచం కానీ, లేదా శివ పంచరత్న స్తోత్రం కానీ ఇలాగా మీరు ఏది చదివినా పర్వాలేదు. అయితే ప్రతిరోజు చదవాలి, పొద్దున సాయంత్రం చదవండి. దీంతో పాటు శివాలయానికి వెళ్ళటం, శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయటం. అలాగే ప్రదక్షిణలు తొందరగా చేసేయకుండా నెమ్మదిగా ప్రశాంతంగా చేయండి. ప్రదక్షిణలో భాగంగా ఓం నమ శివాయ చదువుతూ చేయండి. తప్పనిసరిగా మానసికంగా మీకు బాగుంటుంది. బియ్యం దానం ఇవ్వండి. అలాగే బయట కూర్చున్న భిక్షగాళ్ళకి ఎవరికే ఒకరికి తెల్లటి వస్త్రాలను దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. మంచిగా మార్పు కనపడుతుంది.